ఈనాటి ఈ లోక కళ్యాణం కార్యక్రమం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవ అతిథులుగా హాజరైన ఆర్డీఓ చంద్రమోహన్ సార్ గారికి, తర్వాత పిడి హరికిరణ్ గారికి, ఇక్కడ వేదిక వచ్చిన సిఐ గారికి, జయరాం రెడ్డి గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి, శరత్ చంద్ర మెడికల్ ఆఫీసర్, అందరికంటే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎవరి కోసమైతే ఈ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందో ఆ కార్యక్రమం కోసం వచ్చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. మరి మరి గత నలభై సంవత్సరాల నుంచి కూడా మనము వీధి విక్రయదారులకు చిరు వ్యాపారులు ఎక్కువ వడ్డీకి తెచ్చుకొని వడ్డీలతో వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడతారని చెప్పి ప్రభుత్వము ఈ లోన్ సౌకర్యం కల్పించి నెల ఇచ్చి అప్పుడు పదివేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు వరకు తీసుకుపోయింది. అది వన్ పాయింట్ ఓ. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చి టూ పాయింట్ ఓగా అనౌన్స్ చేసి షెడ్యూల్ ప్రకారము ఈ రోజు బద్వేలును సెలెక్ట్ ఇవ్వడం జరిగింది పీడీ గారు. మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని టూ పాయింట్ ఓను జరుపుకోవడం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వం కల్పించిన ఈ సౌకర్యాన్ని వీధి విక్రయదారులందరూ కూడా మరి సద్వినియోగం చేసుకొని సకాలంలో బ్యాంకులకు చెల్లించి ఎక్కువ రుణం తీసుకునే అవకాశం మీరు కల్పించుకుంటారని మీ అందరికీ ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం సార్. తర్వాత పీడీ గారు సార్, యోజన పథకం కింద స్పెషలిస్ట్ గైనకాలజీతో ప్రతి మూడో శనివారం సార్, ప్రతి తొమ్మిదో తారీఖు ఇక్కడ ఒక క్యాంపు కూడా నిర్వహిస్తారు. స్కానింగ్ ప్రెగ్నెంట్ వాళ్ళకు మీరు బయట పోయి స్కానింగ్ చేసుకోవాలంటే వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆమె స్పెషలిస్ట్ చాలా మంచి ఆమె కూడా బాగా హార్డ్ వర్క్ చేస్తుంది. ఎంతమంది అయినా అందరినీ చూసి కంప్లీట్ చేసే పోతుంది. మరి అలాంటి డాక్టర్ ఇక్కడికి వస్తుంది. ఆ సేవలు కూడా ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో ఆ సేవలు కూడా ఉపయోగించుకోండి. మరింత సమాచారం కోసం మన మెడికల్ ఆఫీసర్ శరత్చంద్ర సార్ గారిని ఈ ఇలా హాస్పిటల్ ఈ క్యాంపు దీని గురించి చెప్తారని రిక్వెస్ట్ చేస్తాం చెప్పాలని. ప్రాబ్లం వచ్చినప్పుడు లేకుంటే రెగ్యులర్ బ్లడ్ టెస్ట్ కు ఈడే మేము అయితే చూపించుకునేది. మా స్టాఫ్ను కూడా అందరినీ దీంట్లో బీద ధనిక అని ఏం లేదు, అందరూ చూపించుకోవచ్చు. మేమందరం కూడా ఇక్కడ చూపించుకొని ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకున్నాము. ఉచితంగా మంచి మందులు కూడా ఇస్తారు. కాబట్టి ప్రభుత్వం కల్పించే ఈ అన్ని సౌకర్యాలు మనకు చాలా మందికి తెలియక ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చాలా డబ్బులు పోగొట్టుకుంటారు. కాబట్టి ఆ ఇట్లాంటి ఇంకా మనకు మూడు ఉన్నాయి ఈ బద్వేలు టౌన్ లో. గుంతపల్లె రోడ్ లో ఇప్పుడు అందరూ ఇక్కడికి రావడం దూరం అయ్యేటట్టుంటే కోట వీధిలో ఒకటి ఉంది, గుంతపల్లె గుంతపల్లె రోడ్ లో ఒకటి ఉంది, ఆ జగనన్న కాలనీ దగ్గర, కాలనీ ఉంది కదా, కాలనీ కిందనే. కాబట్టి మీకు ఏది దగ్గర అయితే ఆడికి పోవచ్చు. ఈ స్టాఫ్ కూడా బాగా పనిచేస్తారు, టైం టు టైం పనిచేస్తారు. కాబట్టి వాడు ఉంటారో ఉండరో, పోతే ఎన్నికి రావాలనే ఇది కూడా లేదు, వాళ్ళు బాగా పనిచేస్తారు. కాబట్టి ఫోర్ టు ఉదయం తొమ్మిది నుంచి మా వర్కర్లే మనం చెప్తాను, వాడి పోతే మస్టర్ పాయింట్ పోతే ఫీవర్ వచ్చింది, మూడు రోజుల నుంచి రాలేదు, ఏమి అంటే ఏదో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించుకుంటానంట. ఎంత ఫీజు అంటే మూడు వందలు అంట. కాబట్టి మా మనము మూడు వందలు ఫీజు ఇచ్చి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించుకొని ఇక్కడ నిపుణులైన డాక్టర్లు, నిపుణులైన సిబ్బంది, ఉచిత వైద్యము, ఉచిత మందులు, ఉచిత టెస్టులు ఇన్ని పోగొట్టుకొని తెలియక కొంతమంది వాళ్ళ నోరు కొట్టాలని కాదు, మనం సౌకర్యం గవర్నమెంట్ కల్పించిన సౌకర్యాలు ఉపయోగించుకోండి అని మీకు చెప్తాను. Okay, thank you. దాని దీని మీద ఎందుకు ఎంతసేపు చెప్పినామంటే, ఇది ఇంత గవర్నమెంట్ ఇంతగా ఖర్చు పెట్టి కష్టపడతా, ఇంతమంది స్టాఫ్ను పెట్టి బిల్డింగ్ బాగా కట్టించి, మందులు ఫ్రీ ఇచ్చి, మిషనరీ ఇచ్చి, అన్ని ఇచ్చినా కూడా ఉపయోగించుకోలేకపోతున్నాం చాలా మంది, అందుకు చెప్తాను. కానీ ఈ ఈ మన బద్వేల్లో మాత్రం ఓపీ బాగుంది. ఇక్కడ అరవై డెబ్బై రోజు వస్తున్నారు జనాలు, తెలిసిన వాళ్ళందరూ. కాబట్టి అందరూ వచ్చి ఉపయోగించుకోవాలని మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. వీళ్ళ వీళ్ళకే కాకుండా మీడియా ద్వారా బద్వేలు ఇంకా ఎవరైతే యూట్యూబ్ చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మెప్మా నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం సాయం చేస్తాయో చెప్పినారు సార్. చాలా బాగా చెప్పిండ్రు. కానీ నేను ఒకటి విన్నా, ఒక ఆమె నన్ను ఎందుకు పిలిచిండ్రు, నేను ఏదో వంట చేసుకోవాలని అని వీళ్ళను వీళ్ళను అడుగుతానేది నేను విన్నా. అది వంట రోజు చేసుకుంటా అంటారమ్మా, కానీ ఇట్లాంటి ఇట్లాంటి పథకాలు మీరు విని, మీరు సక్సెస్ సక్సెస్ వాళ్ళది కూడా విని మీరందరూ కూడా సక్సెస్ కావాలని చెప్పి గవర్నమెంట్ అదే పనిగా ప్రోగ్రాం పెట్టింది. కానీ చాలా ఓపికగా లాస్ట్ వరకు అందరూ వెళ్ళిపోకుండా ఉండేందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. బ్యాంక్ మేనేజర్లు మీకు సకాలంలో లోన్లు ఇచ్చి మరి వాళ్ళు మనకు మా మన ఆర్థిక అభివృద్ధికి వాళ్ళు కూడా కష్టపడతారు. మెప్మా అంటే సామాన్యమైన విషయం కాదు, చాలా పెద్ద విషయం ఇది. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. మరి అందరూ కూడా మీరు సార్ చెప్పినట్టు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవడంతో పాటు హెల్త్ చెకప్ కూడా చేయించుకొని పోవాలని మనవి.